హాయ్, హలో. నేను ఇప్పుడు 4 డేస్ అంటే 3 నైట్స్ 4 డేస్ ఈ నేను వెళ్ళిన థాయిలాండ్ కంట్రీలో గల పుకెట్. అంటే థాయిలాండ్లో ఫేమస్ ఏరియాలు చాలా ఉన్నాయి. పటాయి, తర్వాత హాంకాంగ్, సారీ బ్యాంకాంగ్, పటాయ, తర్వాత పుకెట్, ఇంకా చాలా ఉన్నాయి. ఇందులోనే నేను already last year Vietnam country వెళ్ళడం జరిగింది. సెకండ్ ఇయర్లో ఈసారి సెకండ్ టైంగా నేను పుకెట్ అనేది వెళ్ళడం జరిగింది. మొత్తం 3 నైట్స్ 4 డేస్. మొత్తం 4 డేస్లో ఫస్ట్ రోజు అయితే అంటే ఫస్ట్ రోజు ఏం జరిగిందంటే కంపెనీ యొక్క ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, ప్రజెంట్ మనం ఏ స్థితిలో ఉన్నాం, మనం ఎంత ప్రౌడ్ అనేది, మనం ఎంత బిజినెస్ చేసాం ఏంటనేది మనకు తర్వాత ప్రజెంటేషను, తర్వాత ఎవరైతే బిజినెస్ బాగా చేస్తారో వాళ్ళకి ప్రజెంటేషన్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. సెకండ్ రోజు ట్రిప్లో మాత్రం సెకండ్ రోజు వచ్చి మేము స్టే చేసిన హోటల్ పేరు వచ్చి ఎం సోషల్. ఎం సోషల్ అంటే పటంగాలో, పుకెట్లో పటంగా అనేది ఒక ఏరియా. ఈ పటంగా ఏరియాలో ఎం సోషల్ అనేది చాలా లగ్జరీ 5 స్టార్ హోటల్, చాలా లగ్జరీ హోటల్. ఈ లగ్జరీ హోటల్లో మనం ఎక్కడి నుంచి ఏ ఏరియాకి వెళ్ళినా మళ్ళీ ఈవినింగ్ అనేది మనం ఈ హోటల్కి వచ్చేస్తాం. హోటల్కి వచ్చేసిన తర్వాత హోటల్ బ్రేక్ఫాస్ట్ వాళ్ళు అరేంజ్ చేస్తారు. తర్వాత లంచ్ అనేది మనం ఏ ఏరియా వెళ్తున్నాం ఆ ఏరియా నియరెస్ట్గా మనకు అక్కడ మనకి ఫుడ్ లంచ్ అనేది అరేంజ్ చేస్తారు. మ్యాక్సిమం మన ఇండియాలో గల ఏదో ఒక పంజాబీ హోటల్ లేదా రాజస్థాన్ హోటల్ లేకపోతే ఆంధ్ర హోటల్ ఏదో ఆ దేశంలో ఎక్కడైతే ఉందో అక్కడ అనేది మనకి లంచ్ అరేంజ్ జరుగుతుంది. మళ్ళీ ఈవినింగ్ కుదిరితే హోటల్లో లేదా ఎక్కడైనా పార్టీ ఉంటే వేరే చోట మనం వెళ్ళిన చోట అక్కడ పార్టీ అరేంజ్ చేసి అక్కడ గాలా పార్టీ కింద మనకి ఇవ్వడం జరుగుతుంది. రెండో రోజులో మేము పీపీ ఐలాండ్ అని వెళ్ళాం. పీపీ ఐలాండ్ అనేది పతంగ నుంచి మనకి క్రూషియో హోటలు, పిపి హోటల్కి మనం పతంగ నుంచి మనం పియర్ అనే ఒక ఏరియా, అంటే ఈ పతంగ నుంచి పియర్ దానికి ఒక 1.5 2 hours journey ఉంటుంది, ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే జర్నీ ఎక్కువ, మనం ఏసీ హోటల్లో ఉంటాం, ఏసీ బస్సులో ఉంటాం, ఎంజాయ్ చేసే ప్లేస్కి వెళ్తాం, మళ్ళీ ఏసీ బస్కి వస్తాం, ఏసీ హోటల్కి వెళ్తాం. కాబట్టి అక్కడ మనకి ప్రాబ్లం అయితే లేదు, బాగానే ఉంటుంది. అక్కడ నుంచి మనం పియర్ ప్లేస్ నుంచి మనం క్రూష్ అనేది ఒక హోటల్కి, షిప్ హోటల్ అది. అందులో దాదాపు మనకు 3 లేయర్స్ ఉంటాయి, గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, థర్డ్. అప్లో మనం వెళ్తే మనకి చాలా సముద్రం యొక్క వ్యూ అనేది మనకి చాలా చక్కగా అనేది వివరంగా చక్కగా చాలా కనిపిస్తుంది. చూసి మన వ్యూ చూసి బాగా ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత మళ్ళీ మనం మూడో రోజు కింద మళ్ళీ మనం డాల్ఫిన్ షోకి తీసుకెళ్ళడం జరిగింది. డాల్ఫిన్ షో అంటే డాల్ఫిన్స్కి మంచి బాగా ట్రైనింగ్ ఇస్తారు, అవి డ్యాన్స్ చేస్తాయి, నమస్కారాలు చేస్తాయి, అవి హగ్గులు ఇచ్చుకుంటాయి, కిస్ చేసుకుంటాయి. తర్వాత వాటిని బాగా వాళ్ళు ట్రైన్ చేస్తారు, మనతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఆ షో తీయడం, ఆ షోకి తీసుకెళ్ళడం జరిగింది. ఆ షోకి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఈవినింగు దాదాపు ఒక 3 o'clockకే, అంటే ఆ కంట్రీకి మనకి 1.5 year exactly 1.5 year, sorry 1.5 hour అనేది మనకి అక్కడ టైం ఉంటుంది. మనకి ఇక్కడ 2 అయిందంటే అక్కడ 3:30, మనకి వాళ్ళకి టైం అనేది 1.5 అవర్ ఎక్కువ ఉంటుంది. అక్కడ నుంచి టైగర్ జోన్కి తీసుకెళ్ళారు. టైగర్ జోన్ అనేటప్పుడు ఏంటంటే లైవ్, ఎవరికన్నా భయం లేని వాళ్ళకి వెళ్ళి ఆ టైగర్ దగ్గర అంటే 1000 బాట్స్, అంటే మన ఇండియా కరెన్సీ ప్రకారం బాత్ అంటే ఇక్కడ 2.68 పైసెస్ సార్. దాదాపు రమారమి 3000 రూపాయలు మనం వాళ్ళకి పే చేస్తే, 1000 బాట్స్ పే చేస్తే మనకి డైరెక్ట్గా ట్రైనింగ్ ఇచ్చే అతను ఎవరైతే ఉంటాడో అతను టైగర్ దగ్గర ఉంటాడు, మనం వెళ్ళి దాంతో ఫోటో దిగొచ్చు. దాన్ని వాడు కంట్రోల్ చేస్తాడు. లేదు ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఉంటే బయట నుంచి మెస్లోంచి చూసి మనం బయటకు వచ్చేయచ్చు. డాల్ఫిన్ షో సెకండ్ రోజు డాల్ఫిన్ షో, టైగర్ షో అది అయిపోయిన తర్వాత మనల్ని అక్కడ నియరెస్ట్గా ఉన్న ఒక, అంటే మన హైదరాబాద్కు సంబంధించిన రామోజీ ఫిలిం సిటీ అయితే మనకి ఎంట్రన్స్లో సిటీకి అవుట్స్కర్ట్స్లో ఉన్న తర్వాత లోపల వెళ్ళిన తర్వాత ఒక ఫీల్ అనేది ఎలా ఉంటుందో ఆ టైప్లో మనకు అక్కడ నియరెస్ట్గా ఒక ప్లేస్ తీసుకెళ్తారు. అక్కడే మనకి కిడ్స్ ఆడుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ బాగుంటాయి. తర్వాత ఆ నైట్ అక్కడ మాకు గాలా పార్టీ అనేది అరేంజ్ చేయడం జరిగింది. గాలా పార్టీ అంటే డ్రింక్ చేసేవాళ్ళు డ్రింక్ చేయొచ్చు, తినేవాళ్ళు తినొచ్చు, అన్ని రకాల ఎంజాయ్మెంట్లు అని ఉంటుంది. ఆ ఫుడ్ విషయంలో మాత్రం అన్ని కర్రీస్ అనేది ఉంటాయి. కాకపోతే అన్ని కర్రీస్ కూడా విత్ స్వీట్తో అనేది తయారు చేయడం జరుగుతుంది. మనకులాగా గరం గరంగా మసాలా ఐటమ్స్తో ఏ ఫుడ్ ఉండదు. ఏది తిన్నా కూడా తీయగా అనేది ఉండడం జరుగుతుంది. అలాగే తింటారు. మనం గరం గరంగా కారం కారంగా కావాలని మనం అనుకుంటాము. అక్కడ అది అలా ఉండదు ఫుడ్. తినేవాళ్ళు తినొచ్చు, తాగేవాళ్ళు తాగవచ్చు. దాదాపు మిడ్ నైట్ 1 to 1-2 వరకు మనకు ఆ ఫెసిలిటీ అనేది ఉంటుంది. తినేసిన తర్వాత ఆ రోజు మళ్ళీ ట్రాన్స్ఫర్ టు హోటల్, ఎంసోషల్ హోటల్కి అనేది మళ్ళీ తీసుకెళ్ళడం జరుగుతుంది. హోటల్లో అంటే వాళ్ళ అరేంజ్మెంట్స్ ఎలా ఉంటాయంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ షూర్గా కంపల్సరీగా హోటల్లో ఉండడం జరుగుతుంది. మనం బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదైతే టూర్ ప్లాన్ చేస్తారో టూర్ మేనేజరు, ఆ ట్రావెల్స్ వాళ్ళు ఏదైతే ప్లాన్ చేస్తారో ఆ ఏరియా తీసుకెళ్ళి మనల్ని అక్కడ నియరెస్ట్గా, ఉదాహరణకు పంజాబీ హోటల్ అక్కడ నియరెస్ట్గా ఉందంటే వాళ్ళు వాళ్ళతో టైఅప్ అయి డీల్ చేసుకుని మధ్యాహ్నం లంచ్ అక్కడ అరేంజ్ చేయించేస్తారు. తర్వాత ప్రోగ్రామ్ చూసుకుని మళ్ళీ ఈవినింగ్ మనం హోటల్కి వచ్చేస్తాం. ఈ ట్రిప్ మొత్తం కంపెనీ ఎక్స్పెన్సివే, మా ఓన్ ఫండ్స్ ఏం లేవు. ఒకవేళ ఓన్ ఫండ్స్తో మనకు అక్కడ ఏదైనా నీడ్ ఉంటే చేసుకోవచ్చు. కొంతమందికి అక్కడ మనకి బంగ్లా స్ట్రీట్ అని చాలా ఫేమస్ స్ట్రీట్ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ బంగ్లా స్ట్రీట్కి వెళ్ళొచ్చు, వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ తినే వాళ్ళకి తిన్నంత కంపెనీ పెడుతుంది, తాగే వాళ్ళకి తాగేంతగా పెడుతుంది. కానీ బంగ్లా స్ట్రీట్కి వెళ్ళడానికి బట్టి కంపెనీ ప్రొవైడ్ చేయదు. అది మన ఇంట్రెస్ట్ అనేది. అసలు యాక్చువల్లీ థాయిలాండ్ దేశం అంటేనే మనకి బాగా ఫేమస్ ఏంటంటే massage, next boom boom and all something extra ఉంటాయి. అవి ఎంజాయ్ చేసేవాళ్ళు బాగా ఎంజాయ్ చేయొచ్చు, నో ఇష్యూ. అక్కడ రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు, అక్కడంతా ఓపెన్ మార్కెటే, ప్రాబ్లం లేదు. అలాగే ఇప్పుడు మన కరెన్సీకి వాళ్ళ కరెన్సీకి వేరియేషన్ ఉంటుంది. మన 3 రూపాయలు వాళ్ళకి 1 రూపాయి రమరమి 2.68 అలా ఉంటుంది. అలాగే అక్కడ రూలింగ్ కూడా కింగ్ రూలింగ్ అనేది ఉంటుంది. మనకు పార్లమెంట్ ఉంటుంది కానీ ఒక మనకు రాష్ట్రపతి ఎలాగైతే ఉన్నాడో అక్కడ రాజు ఉంటాడు. ఆ రాజు కిందే పార్లమెంట్ అంతా ఉంటుంది. మనకి వార్డ్ నెంబర్తో పూనుకొని ఈవెన్ పొలిటికల్లో ఉన్న ప్రతి హైయెస్ట్ నాయకుడి దాకా మన ఫ్లెక్సీలతో కూడిన హడావిడి హంగామా ఉంటుంది. అక్కడ కింగ్ బొమ్మ దాకా కింగ్ ఫోటో, వాళ్ళ మిస్సెస్ ఫోటో తప్ప మనకి ఎక్కడ ఏమీ పొలిటికల్ లీడర్స్ అనేది మనకి ఎక్కడ షో అవ్వలేదు. కింగ్ కింద రూలింగ్ అనేది పార్లమెంటరీ ఉంటుంది. మొత్తం అంతా గవర్నమెంట్ అక్కడ పేద ధనిక అనేది కూడా వేరియేషన్ ఉంటుంది. ఎక్కువ అక్కడ ఎంప్లాయ్మెంట్ ఏంటంటే ఎవరికల్లా సెల్ఫ్ చిన్నదైన బిజినెస్ అయినా స్ట్రీట్ బిజినెస్ లేకపోతే ఏదో ఒకటి అనేది చేసుకోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే నాకు ఇప్పుడు మన ఏరియాలో దాదాపు ఒక ఊరికి వచ్చి 2-3 మెడికల్ షాపులు ఉంటాయి. అదే బాగా డెవలప్ అయిన సిటీ అయితే ఓ 10-15 దాకా మెడికల్ షాపులు ఉంటాయి. అపోలో అని సమ్ ఏవో ఉంటాయి. అక్కడ మెడికల్ షాప్ అనేది నేను దాదాపు ఒక 15 కిలోమీటర్ల మధ్యలో ఒక మెడికల్ షాప్ కూడా చూడలే. ఎందుకంటే మెడికల్ షాప్ చూడలేదంటే వాళ్ళకి అంత హెల్త్ ఇష్యూస్ అనేది ఉండవంట. ఎక్కువ మనం తినే రైస్ ఫుడ్ వల్లే వాళ్ళకి, అంటే వాళ్ళు చెప్పింది రైస్ ఫుడ్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి, మేము రైస్ తినం, ఎక్కువ నూడిల్స్, ఎక్కువ ద్రావణకి స్టమక్ కూడా ఉండదు. ఎక్కువ వాళ్ళు ఏంటంటే బాటిల్స్లో వేసుకొని ఆ స్ట్రా పెట్టుకొని పీలుస్తారు. అంటే ఆకలి వేసినప్పుడు వాళ్ళు సిప్పేస్తున్నారు. సో దానివల్ల వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ లేవని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకవేళ మనం ఆ ట్రిప్ వెళ్ళాలంటే ఈ యొక్క లగ్జరీ హోటల్తో 80,000 పర్ హెడ్ అని చెప్పి చెప్పారు. ఒక్కోసారి ట్రావెల్స్ వాళ్ళ ఆఫర్స్ కూడా ఇస్తారంట. మనం ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. అలా ఆఫర్ ఇచ్చినప్పుడు 50,000, లేదు మిడిల్ హోటల్ అలాంటిది ఏమన్నా మనం చూసుకుంటే 30, 45, 50లో అలా కూడా తీసుకెళ్తారు. కాబట్టి టూర్ అయితే బాగా థాయిలాండ్ అండ్ థాయిలాండ్లో మెయిన్ బాగా Bangkok, Pattaya, Phuket, some extra చాలా ఉన్నాయి. కరోనా బీచ్ అని కూడా ఉంటుంది. ఆ బీచ్ కూడా మనకి హోటల్ పక్కంటే ఉంటుంది. ఎం సోషల్ హోటల్ పక్కంటనే బీచ్ అనేది ఉంటుంది. మొత్తం చుట్టూ సముద్రమే, మనం ఎంజాయ్ చేయొచ్చు. బాగా ఎక్కువగా ఎంజాయ్ చేసింది ఏంటంటే పీపీ ఐలాండ్, డాల్ఫిన్ షో, ఈ రెండు ఈ 3 days 4 night 4 3 days 4 నైట్స్లో నేను బాగా ఎంజాయ్ చేసింది అదే. Okay, happy, thank you.